Hi అండి, welcome to Devi's Kitchen. ఈరోజు ఎంతో టేస్టీ అయిన goruchikkudukaya fry ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఇది సాంబార్లోకి, రసంలోకి కూడా చాలా బాగుంటుందండి. ఎన్నో పోషక విలువలు కలిగిన ఈ goruchikkudukayaFry ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా గోరుచిక్కుడుకాయలను ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటిని శుభ్రంగా ఉప్పు నీటిలో వేసి శుభ్రంగా కడిగి ఒక కుక్కర్లో తీసుకొని అందులో సరిపడా వాటర్ వేసుకొని తగిన సాల్ట్ వేసుకొని దీన్ని ఒక 2 విజిల్స్, ఎక్కువ 3 విజిల్స్ అయితే మరీ ఎక్కువ మరీ పేస్ట్ లాగా అయిపోతాయండి. ఒక 2 విజిల్స్ ఉడకబెడితే సరిపోతుంది. ఇలా ఉడకబెట్టిన దాన్ని ఒక ప్లేట్లోకి నీరంతా వార్చి తీసి పక్కన పెట్టుకోవాలి. 2 విజిల్స్ సరిపోతుందండి. ఇప్పుడు నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులోకి కొంచెం ఆయిల్ వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, అలాగే ఒక 4-5 ఎండుమిర్చి వేసి దోరగా వేయించుకోవాలండి. ధనియాలు కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యే కదండి, ఈ టైంలో మనం ఈ ధనియాల జీలకర్ర కూడా మిక్సీలోకి తీసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి మిక్సీలోకి తీసుకోండి. అలాగే ఒక 7-8 చిన్న చిన్న కొబ్బరికాయ ముక్కలు కూడా ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఈ విధంగా ఇలా బరకగా పౌడర్ లాగా వేయించుకోవాలి. ఇందులో చాలామంది ఎండు కొబ్బరి వేస్తారు, అలాగైనా వేయచ్చు. లేదంటే నేనైతే పచ్చి కొబ్బరి వేస్తానండి. పచ్చి కొబ్బరి ఇంకా టేస్టీగా ఉంటుంది కాబట్టి అలాగా కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 2 టేబుల్ స్పూన్ శనగపప్పు వేసి పప్పులన్నీ కూడా దోరగా వేగే వరకు లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసి మరొకసారి వేయించుకోవాలి. ఇప్పుడు నేను ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు, 2 ఉల్లిపాయలు పొడవుగా కట్ చేసి తీసుకున్నానండి. ఈ ఉల్లిపాయలు కూడా దోరగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి.
ఇవి కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయింది కదండి. ఇప్పుడు మనము ఆల్రెడీ బాయిల్ చేసి వడకట్టుకున్న ఈ గోరుచిక్కుడుకాయల్ని వేసేసుకోవాలి. దాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోని సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. దాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కారం కూడా వేసుకోవాలండి. కారం సరిపడా చూసి వేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ మనం మిక్సీ ధనియాలు ఎండుమిర్చి మిక్సీ పట్టాం కదా, కాబట్టి కారం చూసుకొని వేసుకోండి. తొందరగానే వేగిపోతాయండి, ఆల్రెడీ బాయిల్ చేసాం కాబట్టి. ఇప్పుడు మనం ఆల్రెడీ మిక్స్ చేసుకున్న ఈ ఎండు కొబ్బరి, ధనియాలు, జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి పౌడర్ని కూడా ఇందులో వేసుకోవాలి. పచ్చి కొబ్బరి వేసుకోవడం వల్ల ఈ ఫ్రై అనేది ఇంకా టేస్ట్ బాగుంటుందండి. అంతే అండి. లాస్ట్గా కొత్తిమీర చల్లుకొని బాగా మిక్స్ చేసుకొని దించుకుంటే రెడీ అయిపోతుంది. ఇది సాంబార్లోకి మంచి కాంబినేషన్. సాంబార్ చేసినప్పుడల్లా నేను ఈ గోరుచిక్కుడుకాయ ఫ్రై చేస్తూ ఉంటానండి. ఇది రసంలో కూడా బాగుంటుంది. అంతే అండి, చాలా ఈజీ అండ్ టేస్టీ goruchikkudukaya fry ready అయిపోయింది. ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe my channel. Thank you.